Hi friends, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో మీరంతా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేసాయండి. ఇంకా టూ డేసే గ్యాప్ ఉంది. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. టైం ఉన్నప్పుడేమో చదవడానికి ఇంట్రెస్ట్ రాలేదు, టైం లేదు ఇప్పుడైతే చదవాలని తెగ ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఇవాళైతే నేను హాల్ టికెట్ తెచ్చుకోవడానికి అయితే కాలేజ్ దగ్గరికి వెళ్తున్నాను. సో మీరందరూ కూడా కూడా నన్ను బ్లెస్ చేయండి అబ్బా, మంచిగా ఎగ్జామ్స్ రాయాలి, నేను చదివినయే రావాలి అనేసి.
కూడా.
కొన్ని కొన్ని సబ్జెక్టులు అయితే ఈజీగానే ఉన్నాయి, కొన్ని కొన్ని అసలు చాలా కష్టం. అసలు నేను జువాలజీ అయితే బుక్ కూడా ఎలా ఉంటుందో నేను చూడను కూడా చూడలేదు. సో అంత ధైర్యంగా ఎందుకున్నానంటే బాటనీలో ఉన్నవే జువాలజీలో ఉన్నాయి, కానీ ఇందులో మొక్కలకి, సో అందులో జంతువులకు అనమాట. సో అవి ఇవి ఒకటే కదా అన్నట్లు ఇంకా ఆగిపోయాను. అసలు ఇంతకుముందు బుక్ తీద్దామంటేనే తలకాయ నొప్పి వచ్చి ఎలానో అయిపోయేది. బట్ ఇప్పుడైతే కొంచెం చదవాలన్న ఇంట్రెస్ట్, మరి ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినాయి కదా, భయం వేసింది. ఇంకా మార్నింగ్ పూట నేనైతే రైస్ కడిగి పెడుతున్నాను. బాగా అబ్జర్వ్ చేస్తే నా చెవిది ఒకటి ఎక్కడో పోయింది. సో కింద జుమ్కా ఉందిలే కానీ పైన దిద్దు లేదు. సో బెడ్ అంతా దులుపుకుంటూ చూడాలి, దొరికిద్దేమో. ఈ బియ్యం అయితే నాకు బాబాయ్ వాళ్ళు ఇచ్చారు, సన్న బియ్యం పాతవే, కానీ ఇందులో రైస్కి పురుగు పట్టకుండా ఏదో పౌడర్ కలిపారు, అందుకే బాగా పిసికి మరీ కడుగుతున్నాను. బెండకాయలు అయితే చేద్దామని బెండకాయలు ఓపెన్ చేశాను. సో ఇవి కొంచెం ముదిరిపోయాయి, ఎందుకంటే టూ వీక్స్ అవుతుంది నేను తెచ్చి, అప్పటి నుంచి అసలు యూస్ కూడా చేయలేదు. పోయిన వారం అయితే నేను అసలు సంతకే వెళ్ళలేదు, ఇంకా పిల్లలు లేరు కదా, ఇంకా మా ఇద్దరికి ఏ వంట వండుతానులే అనేసి ఇంకా నేను తింటే తింటున్నా, లేకపోతే అలానే ఉంటున్నా. ఎక్కడ వండుకుంటే మళ్ళీ పని అవుతుంది, గిన్నెలు అవుతాయి అనేసి బద్ధకంతో ఇంకా అందుకోసం అనేసి ఇంకా వండలేదు. ఇప్పుడైతే వండుదామని తీసేసరికి కొన్ని బెండకాయలు అయితే ముదిరిపోయాయి, కొన్ని అయితే మంచిగా ఉన్నాయి. చిన్న చిన్న బెండకాయలు, వాటినైతే ఇంకా ఫ్రై అయినా పెట్టుకోవచ్చు కదా అన్నట్టు ఇంకా నేనైతే కట్ చేస్తున్నాను. కొంతమంది అయితే అదే పనిగా చూసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు, ఏం శైలు మీరు ఇలా అన్నారు ఇలా అన్నారు, బాగానే ఉంటున్నారుగా, వ్యూస్ కోసం అంత డ్రామాలా ఇంత అనేసి అని అంటున్నారు. నాకు డ్రామాలు ఆడవలసిన అవసరం నాకు అస్సలు లేదు. సో నేను పడ్డ ప్రాబ్లము, నా యూట్యూబ్ ఫ్యామిలీ నన్ను సపోర్ట్ చేస్తారు, నన్ను కొంచెం ఆదరిస్తారని మీతో చెప్పుకున్నానే తప్పించి మీరు ఇలా చేస్తారు ఇలా బ్యాడ్గా అంటారని అంటే నేను అసలు చెప్పుకునేదాన్నే కాదు. సో మీరు సిచ్చు నా వీడియోస్లలో ప్రతి ఒక్క వీడియో అబ్జర్వ్ చేయండి, మేము ఎంత బాగుండేవాళ్ళం, అలాంటిది సడన్గా ఇలా అయ్యామంటే సో ఎందుకు చెప్పిందో ఏం ఈ అమ్మాయి అనేసి ఒక్కసారి ఆలోచించండి. సో పట్టలేనంత బాధ ఉంటేనే మీతో షేర్ చేసుకున్నా, లేకపోతే ఇంట్లో ఎందుకు బ్యాడ్గా చేసి చెప్పుకుంటా చెప్పండి. ఎప్పుడైనా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ టూ డేస్ ఉన్నది కూడా లేదు, అలాంటిది ఒక వన్ మంత్ దాకా ఉన్నాను. మళ్ళీ పిల్లలకు స్కూల్ టైంలో నేను మామూలు అప్పుడే అమ్మ వాళ్ళ ఇంటికి పంపించడానికి అసలు ఇష్టపడను పిల్లల్ని. అలాంటిది స్కూళ్ళు మానేపిచ్చి మా మోనుగారిని ఎందుకు పంపిస్తా చెప్పండి. సో ఒకవేళ లేనిది ఉన్నట్టు వాళ్ళ మీద చెప్తే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు ఏం తిట్టకుండా ఉంటారా చెప్పండి. సో ఇన్ని చేసినా వాళ్ళ నుంచి ఎలాంటి అదేంటి రెస్పాండ్ లేదని అంటే వాళ్ళు చేసినట్లే కదా. సో మీకు ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదులే కానీ చెప్తున్నాను. దయచేసి వ్యూస్ కోసం అలా డ్రామాలు చేసింది అని మాత్రం అనకండి. ఎందుకంటే నా ప్రాబ్లం ఏంటో నాకు తెలుసు. ఒకవేళ అబద్ధం ఆడినా కూడా నన్ను దేవుడు క్షమించడు. దగ్గరగా కామెంట్స్ పెట్టిన వాళ్ళ ఐడీలు నేను రిపోర్ట్ కొట్టేస్తే వేరే వేరే ఐడీలు క్రియేట్ చేసుకొని మరీ బ్యాడ్గా కామెంట్స్ పెడుతున్నారు. మరి నేనంటే అంత ఇష్టం ఏంటో వాళ్ళకి, నా వీడియోస్ చూడాలని అంత ఆతృత ఉండి ప్రతి ఒక్క వీడియో చూసి అందులో తప్పులు ఎంచుకొని మరీ కామెంట్స్ పెడుతున్నారు. మీరు బ్యాడ్గా కామెంట్స్ పెట్టినంత మాత్రం నేను అస్సలు ఫీల్ అవ్వను, కానీ ఇంకా నాకే మంచి చేస్తున్నారు మీరు. నా వీడియో చూడడం వల్ల నాకు వ్యూవర్ పెరుగుతుంది, వాచ్ టైం పెరుగుతుంది, సో కొంచెం నాకు మనీ యాడ్ అవుతుంది కాబట్టి thank you so much అండి. సో నేను ఆ ఐడి బ్లాక్ చేసిన కొత్త ఐడి నుంచి క్రియేట్ చేసుకొని మరి కావాలనే అమ్మాయో అబ్బాయో తెలీదు, మీరైతే నాకు ఫేవర్ చేసిన వాళ్ళే అవుతున్నారు. మీరు ఎన్ని తిట్టినా నేను ఏదైనా తప్పు చేస్తేనే కదా నాకు తెలియదు. సో పాపం లేని శాపం ఎప్పుడు తగలదని అంటున్నారు. సో నేనేంటో నాకు తెలుసు, సో నేను పడ్డ ప్రాబ్లమ్స్ ఏంటో నాకు తెలుసు. సో మీకు అంతకీ కావాలనుకుంటే నా నంబర్ ఇస్తాను, మా ఇంటి అడ్రస్ చెప్తాను, దగ్గరికి రండి, అసలు ఏం జరిగిందో మొత్తం ప్రాపర్గా చెప్తాను. సో మీరు దయచేసి ఇలాగైతే కామెంట్స్ అయితే పెట్టమాకండి. కామెంట్ చేసిన వాళ్ళు ప్రీవియస్ వీడియోస్లో సూపర్ అక్క బాగుందక్క అనేసి కామెంట్ చేసిన వాళ్ళే, మరి ఇప్పుడు ఎందుకు ఇలా అంటున్నారో అర్థం కావట్లేదు. అడుగుతాను, మీరు స్ట్రైట్గా ఆన్సర్ చేయండి. సో ఇలా అనుకునే వాళ్ళు మాత్రమే. ఇప్పుడు మీకు మీ హస్బెండ్కి ఖచ్చితంగా ఇంట్లో ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. సో పెద్ద ప్రాబ్లం వచ్చినప్పుడు పిల్లల వల్ల మనం కలిసి ఉంటాం కదా, ఇంకా కలిసి ఉన్నప్పుడు అదే ప్రాబ్లమ్ని పట్టుకొని మనం హ్యాపీగా ఉండకుండా ఎప్పుడు ఏడుస్తూ కూర్చుంటామా? సో ఎవరి పాపన వాళ్ళే పోతారు, ఎవరి తప్పు వాళ్ళకే తెలిసి వచ్చింది అనేసి మన లైఫ్ మనం హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తామా చెప్పండి. ఇప్పుడు నేను చేసేది కూడా అదే అనమాట. సో నాకైతే
ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే ఇంట్లో పని అంతా అయిపోయింది, ఫుడ్ కూడా తినేసా. కాలేజ్ దగ్గరికి వెళ్ళి హాల్ టికెట్ తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాను. అసలుకైతే నేనైనా తెచ్చుకోవాలి కానీ అవ్వలేదు. ఎండ అయితే ఎట్లా కొడుతుందంటే మామూలుగా కొట్టట్లేదు ఫ్రెండ్స్. బయట ఒకసారి చూడండి, అసలు ఎండ పోవాలంటేనే భయం వేస్తుంది దెబ్బకి. చూడండి, చూస్తున్నా జేసీబీ తయారు చేస్తున్నారు పిల్లల కోసం. భలే ఉన్నాయి ఇలాంటివి చూస్తూ ఉంటే భలే చూడబుద్ధి అయింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా వ్లాగ్ అయితే షేర్ చేస్తాను నేను. హాల్ టికెట్ అయితే తీసుకున్నాను.
ఎండకి వెళ్ళొచ్చేసరికి ఎలానో అయిపోయింది. హాల్ టికెట్ చూసిన దగ్గర నుంచి నాకెందుకో చదవాలనే ఇంట్రెస్ట్ ఫుల్గా వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఎగ్జామ్ పైథాన్ కదా, అదైతే తీసి చదువుతున్నాను. సో ఇంకా ఆఫ్టర్నూన్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోలేదులే, కానీ ఇది నైట్ తీసిన వ్లాగ్ అనమాట. ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఇంకా సోన్ పాపను కూడా రెడీ చేసి నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇంకా కూర్చొని అయితే చదువుతున్నాను. మా దగ్గర వాతావరణం భలే మారిపోతుంది. కొద్దిసేపు ఎండ కొడుతుంది, కొద్దిసేపు వర్షం పడుతుంది. వర్షం పడదు ఏమో కానీ ఎండ మాత్రం మామూలు కొట్టట్లేదు అబ్బా, వర్షానికి డబ్బలుగా కొడుతుంది. సోన్ పాప వచ్చిన దగ్గర నుంచి భలే సందడి సందడిగా ఉంది ఇంట్లో. సో నేను ఇప్పుడైతే పైథాన్ చదువుతున్నా. సో ఈ పేరు తగ్గట్టే ఉంది, చాలా కష్టంగా. మా సోనుగాడైతే వచ్చి మమ్మీ మమ్మీ అనుకుంటూ కొద్దిసేపు నాతో మురిసిందనమాట. నేను కూడా మురిశాను. పిల్లలు చూస్తూ చూస్తూనే పెరిగిపోతున్నారు కదా. మా సోనుగాడికి ఫైవ్ ఇయర్స్ వచ్చాయి, మా మోనుగాడికి సిక్స్ ఇయర్స్ అనమాట. వీళ్ళిద్దరికీ వన్ అండ్ హాఫ్ ఇయరే గ్యాప్. మా సోనుగాడైతే అసలు పుట్టినప్పుడు చిన్న తొండపిల్లలాగా ఉండేది. అంటే పుట్టడం చాలా బక్కగా పుట్టింది, అంటే పావుతక్కువ మూడు కేజీలు పుట్టింది. ఇంకా తర్వాత నుంచి వెయిట్ అయితే గెయిన్ అయింది. మా మోనుగాడు పుట్టడం అయితే మూడున్నర కేజీలు పుట్టింది, పావుతక్కువ నాలుగు కేజీలు పుట్టింది. ఇంకా తను పుట్టిన తర్వాత తనకి జాండీస్ వస్తే బాక్స్లో పెట్టినప్పుడు వెయిట్ అయితే మస్తు లాస్ అయిపోయింది, అసలు తొండపిల్లలాగా అయిపోయింది. సో ఇంకా ఈ పిల్లలు అయితే ఇద్దరు భలే పెరిగిపోయారు చూస్తూ చూస్తూనే. ఆడపిల్లలు తొందరగా పెరిగిపోతారు కదా. నేను కూడా డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చేస్తున్నాను. సో మనం మొన్ననే జాయిన్ అయ్యాను అనిపిస్తుంది, చూస్తే డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చాను అనిపిస్తుంది. సో ప్రతిదీ కూడా భలే టైం గడిచిపోతుంది కదా. పిల్లలతో అలవాటైన మనకి ఒకేసారి పిల్లలు లేకపోతే పిచ్చి లేసినట్టు అవుతుంది కదా. నాకు సోన్ పాప వచ్చేదాకా అలానే అనిపించింది. సో ఎవ్వరు లేనప్పుడు ఏడ్చేదాన్ని కూడా. సో అందుకోసం అనేసి ఏదైతే అదే అయింది. ఎగ్జామ్కి నేను వెళ్ళినప్పుడు పట్టుకోవడానికి ఎవరున్నా లేకపోయినా నేను సోన్ పాపని తెచ్చుకుంటానని తెచ్చుకున్నా. సో ఎలాగో అమ్మమ్మ అయితే వచ్చేసింది. మీరు చాలామంది అడిగారు కదా మీ అమ్మమ్మ ఏది ఎక్కడుంది అనేసి. మా చిన్న మామయ్య వాళ్ళ దగ్గర ఉండేది, ఇప్పుడైతే వచ్చేసింది అనమాట. ఎలాగో నాకు ఇంకా సోన్ పాపను పట్టుకోవడానికి తోడు దొరికేసింది, చూశారు కదా. సో మా మోనుగాడు చక్కగా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ హ్యాపీగా ఆడుకుంటుంది. ఎప్పుడు వస్తావు మోనుగా అని అంటే, నేను ఇప్పుడు రాను మమ్మీ, ఎగ్జామ్ అదేంటి స్కూల్ స్టార్ట్ అయినప్పుడు వస్తా మమ్మీ అనేసి అంటుంది. స్కూల్ అంటే మర్చిపోయాను, మోనుగాడిని స్కూల్ మార్పించాలని అనుకుంటున్నాను. ఏ స్కూల్ అయితే బెటర్ అని ఆలోచించాలి. సో మా దగ్గర అయితే బీపీఎల్ స్కూల్ ఉంది, దానికైతే ముందే మనం అప్లికేషన్ చేసుకోవాలి. అది ఇప్పుడైతే అయిపోయింది. సో దానికైతే కాదు, కానీ భద్రాచలంలో సో ఏదైనా స్కూల్ అయితే చూడాలి. సో లాంగ్ అయితేనే మంచిదని అనుకుంటాం కానీ కొంచెం పిల్లలకి జర్నీ చేసి కొంచెం హెల్త్ అయితే ప్రాబ్లం వచ్చింది. సో దగ్గర పాటున చేర్పించుకోవాలి.
ఈ దగ్గరలో అంత మంచి స్కూల్స్ ఏమీ లేవు. ఎంఎస్ఆర్ఏ మంచి స్కూల్ అనమాట. స్టడీ బాగుంటుంది. అందరికీ హాలిడేస్ ఎక్కువ ఎక్కువ ఉంటాయి కానీ ఎంఎస్ఆర్ స్కూల్లో అయితే హాలిడేస్ ఉండవు అనమాట. రాఖీ కూడా స్కూల్ ఉంటుంది. సో నాకు కావాల్సింది కూడా అదే, ఎందుకంటే నేను కాలేజ్కి వెళ్తా కదా, పిల్లల్ని పట్టుకోవడానికి మరి ఎవరో ఒకరు ఉండాలి. సో స్కూల్ పంపించుకున్నాను అనుకోండి, సాయంత్రం నేను కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు నాతో పాటు తీసుకొని రావచ్చు. ఆ స్కూలే కరెక్ట్. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల స్కూల్ అయితే చేంజ్ చేయించాల్సి వస్తుంది. సో చూద్దాం అసలు చేంజ్ చేస్తానా లేదా అనేసి ఆలోచిస్తున్నా, ఎక్కడ వేయాలా అనేసి. ఇంకా ఏం దొరకలేదు స్కూల్స్. సో మీరు చెప్పండి ఫ్రెండ్స్, భద్రాచలంలో ఏమంటారా, సారపాకలో ఏదైనా స్కూల్లో ఏమంటారా? సో మీరైతే చెప్పండి, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.